బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు లేకుండా అయిపోయింది సార్ మా మొత్తం ఇస్తారా రేవంత్ రెడ్డి మీకు మహిళలకు మనిషికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను కదా ఇచ్చాడు రేవంత్ రెడ్డి చెప్పే కదా ఇస్తా ఇస్తాను అందరికి పెట్టండి నాలుగు వేలు పిచ్చింది ఇస్తాను నాలుగు వేలు లేదు మూడు వేలు లేదు సార్ మాకు ఇప్పుడు ముందు పొలాలకు ఇప్పుడు తినేదానికి తిండి మాకు చెప్పడానికి జనకే లేవు తినేదానికి ఇప్పుడు వీళ్ళు జనాభా ఎక్కువ ఉన్నాం మేము నిన్న తేగింది వర్షి నీళ్ళు వర్షం నుంచి ప్రభుత్వం నుంచి ప్రతి ఎకరాకి డబ్బులు ఇవ్వాలని మీ తరఫున మాట్లాడడానికి వచ్చినప్పుడు రేపు అసెంబ్లీలో కూడా सा okay. जैसे mm -hmm. <laughs>